రాష్ట్రంలో దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో అనంతపురం జిల్లా S C S T vigilance and మానిటరింగ్ కమిటీ జిల్లా కమిటీ మరియు divisional S C S T vigilance మానిటరింగ్ కమిటీ ఆధ్వర్యంలో రేపు పదమూడో తారీఖు జరగబోయే ఓటింగ్లో ప్రతి ఒక్క ఓటరు పాల్గొన పాల్గొనాలని, ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ప్రజలు కూడా ఈ యొక్క కార్యక్రమాలు విజయవంతం చేయాలని, ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి S C S T vigilance and మానిటరింగ్ కమిటీ సభ్యులు తరపున ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఓటర్ పైన ఉందనేది ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎలక్షన్లో పాల్గొని మంచి నాయకుడిని ఎన్నుకొని మంచి భవి రాష్ట్ర యొక్క భవిష్యత్తు కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని కార్యక్రమంలో పాల్గొనాలని ప్రతి ఒక్క ఓటర్కి విజ్ఞ S C S T vigilance మానిటరింగ్ కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ సందర్భంగా ఒక మాట గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే మీకు ఓటు హక్కును కల్పించినాను, ఆ ఓటు హక్కు ద్వారా రాజు అవుతారో లేక ఓటు అమ్ముకొని బానిస అవుతారని ఈ సందర్భంగా గుర్తు చేసినారు. కాబట్టి అందుకే మనము ఓటు అనే ఆయుధాన్ని పరిపుష్టంగా వినియోగించి మన యొక్క భవిష్యత్తును మనమే కాపాడుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు పదమూడో తారీఖు జరిగే ఓటింగ్లో ప్రతి ఒక్కరూ యూత్, తర్వాత మహిళలు, ఉద్యోగులు, నిరుద్యోగులు, రైతులు, అనేక రకాల ప్రజలు, కార్మికులు, కర్షకులు ఓటింగ్లో పాల్గొని ఓ యొక్క ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
జై భీమ్. ఈరోజు ప్రపంచంలోనే భారతదేశంలో మనకు స్వాతంత్రం రాకమునుపు ముగ్గురికి మాత్రమే ఓటు ఉండేది. డాక్టర్ అంబేద్కర్ ఈ దేశంలో ఉండే ప పద్దెనిమిది వయసు ఉన్న వాళ్ళందరికీ ఓటు హక్కు రావాలని చెప్పి ఆయన పోరాడి ఈరోజు మనకు ఓటు హక్కు తెచ్చాడు. అందుకే ఓటు వేసేటప్పుడు ఒక పారి ఆలోచించండి. మనము మన ఇంటికి కావాల్సిన వస్తువులు కానీ ఏమన్నా కొనాలనుకుంటే ఒక ఐదు నిమిషాలు మనం ఆలోచించుకొని కొంటాం. అదేవిధంగా ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనుకున్న ప్రతి ఒక్క వ్యక్తి, ఓటు వేసే వ్యక్తి మంచి వ్యక్తిని ఎన్నుకొని ఈ ప్రజాస్వామ్యాన్ని చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా మరి పరిపాలించే నాయకుడిని ఎన్నుకోవాలని చెప్పి ఈ సందర్భంగా జిల్లా మానిటరింగ్ కమిటీ మానిటరింగ్ సభ్యులందరూ ఈరోజు అవగాహన కల్పించడానికి పెట్టినందుకు, మీరందరూ వచ్చినందుకు మా అందరి తరఫున మీకు ఉద్యమాభివందనాలు.
ఈ నెల పదమూడవ తేదీ జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో దేశ ప్రజలందరూ రాజకీయ నాయకుల ప్రలోభాలకు లొంగకుండా తమ సశక్తితో ఎవరికి ఓటేస్తే దేశ భవిష్యత్తు బాగుంటుందో, మీ భవిష్యత్తు బాగుంటుందో ఆలోచించి వారు ప్రలోభ పెట్టే డబ్బులకు కానీ మందుకు కానీ లొంగకుండా మీ భవిష్యత్తును మీరే కాపాడుకునే ఏకైక అవకాశం ఈ ఒక్క ఓటు ఆయుధం మాత్రమే. కాబట్టి ప్రజలందరూ ఓటును సద్వినియోగం చేసుకొని వారి భవిష్యత్తుకు దోహదపడే విధంగా దేశ అభివృద్ధికి, వారి అభివృద్ధికి కృషి చేసే భాగంలో ఓటును న్యాయబద్ధంగా వేయాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నేను చెప్తున్నాను. జై.
ఈరోజు అనంతపురం నగరంలో ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ముందు ఓటరు మహాశయులకు ఒక చైతన్యవంతమైన రెండు మాటలు ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ ద్వారా వినిపించాలనే ఉద్దేశంతోనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరి పూలమాలు వేసి ఘనమైన నివాళులు అర్పించి ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్నాం. మిత్రులారా, ఎస్సీ ఎస్టీ ప్రజలారా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు, కత్తి అనే ఓటు మీకు ఇచ్చాను, దాన్ని మీరు అమ్ముకుంటారో మరి అమ్ముకోకుండా ఓటును ఉపయోగించుకొని రాజులు అవుతారో బానిసలు అవుతారో అని మా మిత్రులు కమిటీ వాళ్ళు చెప్పారు. దాన్ని జనాల్లోకి తీసుకొని పోయేదానికి ప్రధానంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఒక బలమైన సాధనం కాబట్టి ఈరోజు మిమ్మల్ని అందరినీ పిలిచాము. మీ అందరూ వచ్చిన దానికి మరి vigilance monitoring committee, division committee తరఫున మీ అందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు అందజేస్తూ, ఎస్సీ ఎస్టీలు ఓటు హక్కును ఉపయోగించుకోవాలి, ఎస్సీ ఎస్టీలు ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయాలి, ఎస్సీ ఎస్టీల ఓటులే ఓటే ఈరోజు మరి దేశానికి రాష్ట్రానికి ఒక బలమైన నిర్మాణం అని, ఆ విధంగా సోమరితనాన్ని వీడి ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఓటు హక్కును ఏ విధమైన ఎలాంటి పద్ధతిలో కానీ మీరు దుర్వినియోగం చేయకోకుండా, మా మిత్రులు చెప్పారు, దుర్వినియోగం కాకోకుండా ఓటు హక్కును నిజంగా నిజాయితీగా చిత్తశుద్ధిగా ఎస్సీ ఎస్టీలు ఓటు వేసి మనకున్న ఈ ఓటు హక్కు అనే ఆయుధాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మాట ద్వారా మీరు బలోపేతం చేసి మరి ప్రతి ఒక్కరూ నూటికి తొంభై పర్సెంట్ పైనే ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పని ఈరోజు ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ మరియు డివిజన్ కమిటీ ఆధ్వర్యంలోన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా మీకు రెండు మాటలు చెప్పాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం. మా మాటలను మీరు దయచేసి ఆలకించి మరి తప్పకుండా మీరు ఓటు హక్కును వినియోగించుకొని, ప్రధానంగా ఎస్సీ ఎస్టీలు ఎస్సీ ఎస్టీలకే ఎక్కువ అన్యాయం జరిగిందని మేము గట్టిగా చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలుసు. కాబట్టి ఎస్సీ ఎస్టీలు ఓటు అనే ఆయుధంతోనే మరి పాలకులకు కానీ మరి ఎవరైతే అన్యాయం చేశారో వాళ్ళకు కానీ బుద్ధి చెప్పాలని, ఓటు హక్కును తప్పకుండా మీరంతా వినియోగించుకోవాలని మరి మీ అందరికీ మరొకసారి సామాజిక నమస్కారాలు అందిస్తున్నాం. జై భీమ్, జై మాదిగా, జై డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి.
ప్రభుత్వ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎలక్షన్లు దగ్గర పడుతున్న తరుణంలో ప్రజలందరికీ ఒక అవగాహన కల్పించేటువంటి కార్యక్రమము ఈరోజు S C S T atrocity vigilance monitoring committee ఆధ్వర్యంలో ఈరోజు ఒక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి పూలమాలలు వేసి S C S T atrocity vigilance committee ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పిస్తూ ఆయన చూపినటువంటి ఈ రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరు గౌరవించుకుంటూ దేశంలో రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశగా బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీలపైన జరుగుతున్నటువంటి దాడులు ఇవన్నీ కూడా అరికట్టాలంటే ఖచ్చితంగా మనలో ఓటు అనే ఆయుధం ద్వారా మాత్రమే వారికి బుద్ధి చెప్పేటువంటి కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సంబంధించినటువంటి ఈ కమిటీ ద్వారా మేము ఒక అవగాహన కల్పించాలా, ప్రతి ఒక్కరూ ఓటును వినియోగించుకుంటూ మీరు ఈ యొక్క ప్రభుత్వాల్లో కానీ గత ప్రభుత్వాల్లో కానీ ఏ సమస్యలు అయితే మనం ఎదుర్కొంటామో దాన్ని విముక్తి పొందాలి. సరైనటువంటి పాలన, జనరంజక పాలన, ప్రజాపాలన, ప్రజల సంక్షేమం కోసం అందించేటువంటి ప్రభుత్వాన్ని మనం తెచ్చుకోవాలంటే మనకు ఉన్నటువంటి ప్రతి ఓటు హక్కును కూడా వినియోగ వినియోగించుకోవాల్సిందిగా ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరికీ కూడా మా జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ తరఫున మేము ప్రత్యేకంగా కోరుతున్నాము. దయచేసి నిర్లక్ష్యం చేయొద్దండి. ప్రతి ఒక్క ఓటు కూడా గెలుపు ఓటములను శాసిస్తుంది అనే విషయాన్ని తెలుసుకొని మన ఓటే మన ఆయుధంగా సమాధానం చెప్దామని తెలియజేసుకుంటూ మే పదమూడో తేదీన జరిగేటువంటి ఎన్నికల్లో ఎమ్మెల్యే ఎంపీ సంబంధించిన అభ్యర్థులకు ఖచ్చితంగా రెండు ఓట్లు మీరు వేయాల్సి వస్తుందనేసి ఈ విషయాన్ని మనం తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.